నా పేరు రాజబొందయ్య, వట్టిమల్ల గొల్లపల్లె, అది కోనరావుపేట మండలం, రాజన్న సిరిసిల్ల జిల్లా. విపరీతమైన దోమ వచ్చింది. అయితే ఇత్తన పట్ల పాల్టా ఏ పాల్టో మాకేం తెలియదు. కాకపోతే దోమ బాగా వచ్చిందని చెప్పి 3 సార్లు మందులు కొట్టినాము, ఏం కంట్రోల్ కాలేదు.
ఆ మందులు కొడితే నీకు ఏమనిపించింది?
ఆ కొట్టినప్పుడేమో కంట్రోల్ అయ్యి అవుడు, మళ్ళీ తెల్లారి మర్నాడు మళ్ళీ ఎప్పటోలే, మళ్ళీ
అంటే
ఎప్పటోలే.
ఎప్పటోలే అవుడు.
అంటే ఎన్ని రోజులు ఆగింది అది కొడితే? ఒక రోజు రెండు రోజులు ఆగిందా?
2-3 రోజులు అంతే. 3 రోజుల తర్వాత మళ్ళీ ఎప్పటోలే అవుడు.
అంతేనా? ఉమ్.
ఆ తరీకా మేము ఇబ్బందులు పడి ఇగో పొలం చూడు ఒకసారి ఎట్లా అయిపోయిందో. అట్లా అయిపోయినాక తర్వాత ఇగో ఈ కంపెనీ వాళ్ళు వచ్చి ఈ పొలం చూసిర్రు. పొలం చూసి మేము ఒక మందు ఇస్తాము, ఈ మందు ఒకసారి కొట్టమని చెప్పారు. ఈ మందు కొట్టినాము.
దీని పేరు ZUDO.
ZUDO ZUDO అని ఎకరానికి ఒక ప్యాకెట్ ఇచ్చిర్రు.
చూడు,
దీన్ని మేము కొట్టినాము. కొట్టి 4-5 రోజులు అవుతుంది. ఇగో ఈ తరీకా మొత్తం, ఈ తరీకా మొత్తం ఇగో ఇట్లా ఇట్లా దానికి అంటుకొని చచ్చిపోయి ఉన్నది. ఇగో చూడు, చచ్చిపోయి ఉన్నది ఇగో మొత్తం.
చచ్చిపోయింది. ఇది పనిచేసింది మంచిగానే.
ఇది చాలా బాగా పనిచేస్తుంది. ఎవరైనా ఎవరికి ఏం నుక్సాన్ లేదు. దోమ వచ్చిన వాళ్ళు ఇది కొట్టుకోవచ్చు.
ఇది ఇంకా వేరే ఏమైనా రైతులు వాడచ్చు ఇది?
ఇది ఎవరైనా వాడచ్చు.
వాడచ్చు, వాడచ్చు, ఎవరైనా వాడచ్చు.
దోమ ఏ పొలానికి దోమ వచ్చినా ఇది ఫస్ట్ మాత్రం ఇది వాడు, ఒకసారి అయితే కొట్టి చూడు, మీకే అర్థమైపోతుంది.
ఓకే,
మాకైతే పని చేసింది.
మాకైతే పనిచేసింది.
పనిచేసింది.